Hi guys, welcome to my channel. Friends, ఈరోజు రెసిపీ ఏంటంటే టమాటో రోటి పచ్చడిని ఎలా చేసుకోవాలో చూద్దాం. రోటి పచ్చడి చేసినట్టే ఉంటుంది, సేమ్ అదే టేస్ట్ కూడా ఉంటుంది. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. పచ్చడి చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. రైస్తోనే కాకుండా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేసుకుంటాం కదా, ఇడ్లీ దోశతో కూడా చాలా బాగుంటుంది. ఈ పచ్చడిని ఇలా చేసి పెట్టండి, ఇంకా రైస్ కర్రీతో తినరు, పచ్చడితోనే తింటారు అన్నమంతాను, అంత బాగుంటుంది. దీనికోసం అయితే ఒక పావు కిలో ఫ్రెష్ టమాటోస్ని తీసుకోవాలి. దానికి సరిపడినంత పచ్చిమిర్చి తీసుకోవాలి. ఇక్కడ తాయి పచ్చిమిర్చి చాలా స్పైసీగా ఉంటాయి. ఒక 10 పచ్చిమిరకాయలు తీసుకుంటే ఇక్కడ అందులో ఒక 6 తీసుకోవాలి, అలా ఉంటుంది అంత స్పైసీగా. కాకపోతే ఈ పచ్చడి కొంచెం ఆయిల్లో బాగా మగ్గించాలి, కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది. ఇలాగ ఒక టమాటాను హాఫ్ హాఫ్ పీస్ చేసుకోవాలి, 2 పీసుల కింద కట్ చేసుకోవాలి. పచ్చిమిర్చిని యాడ్ చేసుకోవాలి, మనకి స్పైసీనెస్ని బట్టి ఎన్ని కావాలంటే అన్ని. టమాటాలో ఆయిల్లోని పచ్చిమిర్చి ఇవన్నీ బాగా కుక్ అవ్వాలి. లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. అప్పుడు టమాటాలో ఉన్న వాటర్ కూడా బయటకు వచ్చేస్తుంది. ఈ పచ్చడిని చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఒక 1 వీక్ వరకు ఉంటుంది. పచ్చడికి నువ్వులు కానీ పల్లీలు కానీ యాడ్ చేస్తారు. నేను అవేమి యాడ్ చేయటం లేదు, ఓన్లీ టమాటాలు పచ్చిమిర్చి వీటితోనే చేస్తున్నాను. గార్లిక్ తీసుకోవాలి, ఒక పెద్ద సైజ్ గార్లిక్ ఇలాగ పొట్టు తీసుకొని తీసుకోవాలి. ఒక కొంచెం కొత్తిమీరని యాడ్ చేసుకోవాలి. లాస్ట్లో కూడా మళ్ళీ కొంచెం వేసుకోవాలి. చింతపండును కూడా యాడ్ చేసుకోవాలి. చింతపండు కూడా ఆయిల్లో టమాటోస్తో పాటు కుక్ అవుతుంది, సాఫ్ట్ అయిపోతుంది మిక్సీ చేసినప్పుడు. వాటర్ అస్సలు యాడ్ చేయకూడదు. సరిపడినంత చింతపండు తీసుకోవాలి. టమాటాలు పుల్లగా ఉన్నా సరే చింతపండు వేస్తే ఇంకా టేస్ట్గా ఉంటుంది. కొంచెం పులుపు ఎక్కువ తినేవాళ్ళు కొంచెం చింతపండు యాడ్ చేసుకోవాలి, ఎందుకంటే పచ్చిమిర్చి స్పైసీగా ఉంటాయి కదా, స్పైసీనెస్ కోసం అని కొంచెం చింతపండు యాడ్ చేస్తున్నాను. అన్నీ ఇలా ఉడికిపోయాయి కదా, ఇప్పుడు కొంచెం సాల్ట్, జీలకర్రను కూడా యాడ్ చేసుకోవాలి. తర్వాత వీటన్నిటిని చల్లారనివ్వాలి. సరిపడినంత సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు వీటితో పాటు బాగా మిక్స్ అయిపోతుంది సాల్ట్ కూడా. కొంచెం జీలకర్రని యాడ్ చేసుకోవాలి, ఎక్కువ అవసరం లేదు, కొంచెం చాలు. వీటన్నిటిని చల్లారనివ్వాలి. తర్వాత ఒక మిక్సీ జార్లో తీసుకొని కోర్స్గా బ్లెండ్ చేసుకోవాలి. రోటి పచ్చడి దంచితే ఎలా ఉంటుందో ఆ విధంగా మిక్సీలో గ్రైండ్ చేసుకోవాలి.
కొంచెం వేడిగా ఉన్నది, ఈ లోపల తాలింపు వేసుకుంటే చల్లారుతుంది తాలింపు కూడా. అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ తీసుకుని వేడైనాక శనగపప్పు, మినపప్పు, ఆవాలను యాడ్ చేసుకోవాలి. ఎండుమిర్చి, వెల్లుల్లి ఇవన్నీ వేయించుకోవాలి. ఇవన్నీ వేగిన తర్వాత కొంచెం కరివేపాకు, కొత్తిమీరని కూడా యాడ్ చేసుకోవాలి. తాలింపు అయితే రెడీ అయిపోయింది. ఈ తాలింపులో పచ్చడి వేస్తే ఇంకా మంచి టేస్ట్ అయితే వస్తుంది. ఇప్పుడు దీన్ని మిక్సీ చేసుకోవాలి. మరీ మెత్తగా గ్రైండ్ చేయకూడదు, ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది. రోట్లో రుబ్బినట్టే ఉంటుంది. రోటి పచ్చడికి ఏ మాత్రం తీసిపోకుండా ఉంటుంది. టేస్ట్ అయితే అంత బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. సాల్ట్ కానీ సరిపోకపోతే ఒకసారి టేస్ట్ చూసుకుని ఇప్పుడే వేసుకోవాలి. బాగా కలిసిపోతుంది పచ్చడిలోని మిక్సీ చేసినప్పుడే. దీన్ని తీసుకుని ఒక బౌల్లో వేసుకోవాలి. సేమ్ రోటి పచ్చడి చేసినట్టే ఉంటుంది. ఈ విధంగా పచ్చడిని అంతా ఒక బౌల్లో తీసుకుని దీనిపైన తాలింపునంతా యాడ్ చేసుకోవాలి. పైన కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకుంటే రోటి పచ్చడికి ఏమాత్రం తీసిపోని టమాటా రోటి పచ్చడి అయితే రెడీ అయిపోయింది. పచ్చడి చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది. వేడివేడి అన్నం కానీ వేడివేడి నెయ్యి ఉంటే కానీ వెంటనే తినేయాలనిపించేస్తుంది కదా. పచ్చడికి నెయ్యి కూడా ఇలా వేడి చేసుకుంటే చాలా బాగుంటుంది ఇలా వేసుకోవడం కన్నా. నేను అందుకనే ఎప్పుడైనా పచ్చడి చేసినప్పుడు ఇలా కొంచెం కొంచెం తీసుకుని వేడి చేసి అన్నంలో వేసుకుని తింటాము. కవ మిల్క్ తీసుకుంటాం మేము ఇక్కడ, దాంతో చేసిన నెయ్యి అది అప్పటికప్పుడు చేసుకుంటాము. 1 వీక్ సరిపడా వస్తుంది. చాలా మంచిది పిల్లలకి. ఇలాగ వేడివేడి అన్నంలోని ఇలాగ వేడి చేసిన నెయ్యి వేసుకుని పచ్చడి వేసుకుని తింటే ఇంకా కర్రీ కూడా అడగరు, చేసినా పక్కన పెట్టేస్తారు మా పిల్లలైతే. మేము కూడా అంతే. ఫ్రెండ్స్, ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తున్నట్లయితే please like, share and subscribe my channel. పక్కన బెల్ సింబల్ అయితే ప్రెస్ చేయడం మర్చిపోకండి. నేను ఎప్పుడైనా వీడియో అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఈ విధంగా వేడివేడి అన్నంలోని పచ్చడి వేసుకుని నెయ్యి వేసుకుని తింటే ఇంకా నెయ్యి అయితే మరిగిపోయింది. ఇలా వేసుకుంటే చాలా బాగుంటుంది వేడివేడిగా.
పచ్చడి అంతని ఇలా బాగా కలుపుకొని తినాలి, అప్పుడే పచ్చడి టేస్ట్ తెలుస్తుంది. స్పైసీగా ఉంటేనే బాగుంటాయి ఇలా పచ్చళ్ళు. కిడ్స్ తిన్నారు కాబట్టి కొంచెం బాగా నెయ్యి వేసి పెడితే బాగుంటుంది. పచ్చిమిర్చి అన్నీ కరెక్ట్గా సరిపోయి చాలా చాలా టేస్ట్గా ఉంది. తప్పకుండా ట్రై చేయండి. Thanks for watching. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం.